నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ధనుర్మాసంలో ఇవాళ 24వ రోజు tiruppavaiలో 24వ పాసురాన్ని ఇవాళ అనుసంధానం చేసుకుందాం. నిన్నటి పాసురంలో గోపికలు కోరిన విధంగా కృష్ణుడు శయ్యాగృహం నుంచి బయలుదేరి నడిచి వచ్చి ఆస్థాన మంటపంలో కూర్చున్నాడు. అలా ఆయన నడిచి వచ్చిన సౌందర్యానికి ఎక్కడ దృష్టిదోషం కలుగుతుందో అని భయపడి వెంటనే గోపికలు మంగళం పాడడం మొదలుపెట్టారు. ఇవాటి పాసురాన్ని ఒకసారి అనుసంధానం చేసుకుందాం. அன்று உலகமளந்தாய் அடிபோத்தி, சென்றங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி, பொன்றச் சகடம் உதைத்தாய் புகழ் போத்தி, கன்று குணிலாய் எறிந்தாய் கழல் போத்தி, குன்று குடையாய் எடுத்தாய் குணம் போத்தி, வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி, என்றென்று உன் சேவகமே ஏத்திப் பறை கொள்வான், இன்று யாம் வந்தோம் இறங்கேலோரெம்பாவாய். அன்று ఇవ్వులగం అళందాయ్ అడిపోత్తి. అలా నడిచి వచ్చి సింహాసనం మీద కూర్చొని ఒక పాదం పీఠం మీద ఉంచి రెండవ పాదాన్ని తొడ మీద పెట్టుకున్నాడు. ఆయన అరిపాదాలు ఎర్రగా ఉండడాన్ని గోపికలు చూశారు. అయ్యయ్యో, తమ వల్లే కదా ఆ పాదాలు అలా కందిపోయాయి అని నొచ్చుకున్నారు. వెంటనే ఆ పాదాలకు మంగళం పాడడం మొదలుపెట్టారు. ఆ మంగళం పాడడం ప్రస్తుతం జరిగిన దానికే కాక గతే జలే సేతుబంధనం అని ఎప్పుడెప్పుడో జరిగిన వాటన్నిటికీ, అంటే ఎప్పుడెప్పుడో కృష్ణుడు చేసిన చేష్టితాలు, అంటే పరమాత్మ చేసిన చేష్టితాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ వాటన్నిటికీ కూడా మంగళం పాడారు. అన్రి ఉలగమళందాడిపోటి, అప్పుడెప్పుడో ఇంద్రుడి కోసం యాచించి 3 అడుగులు యాచించి ముల్లోకాలు కొల్చావు కదా, అట్లా ఈ లోకాన్నంతా కొలిచిన నీ పాదాలకు మంగళం అని మంగళం పాడారు. సెంట్రంగు తెన్నిలంగై చెత్తాయి తిరల్పోతి, అయోధ్య నుంచి లంక దాకా నడిచి వెళ్ళి రావణుడి అహంకారాన్ని ధ్వంసం చేశావే, ఆ భుజబలానికి మంగళం. పొన్రచ్చగడముదైత్తాయి పుగడ్పోతి, యమునా తీరంలో యశోద ఒక బండికే ఉయ్యాల కట్టి అందులో పసిపిల్లవాడైన కృష్ణుణ్ణి పడుకోబెట్టింది. ఇంతలో కృష్ణుడికి ఆపద చేయాలని బండి మీదికి ఒక అసురుడు ఆవేశించాడు. అది గమనించిన కృష్ణుడు పసిపిల్లవాడి ఆటలాగా కాలితో బండిని తన్నాడు. వెంటనే ఆ బండి సంధిబంధాలన్నీ ఊడిపోయి పడిపోయింది. దాంతోపాటు శకటాసురుడనే రాక్షసుడు కూడా చచ్చిపోయాడు. అసురుడు చచ్చిపోయాడు. ఆ చరిత్రని ఇక్కడ గుర్తు చేసుకొని ఆ పాదాలకు ఎప్పుడో జరిగిన ఆ చేష్టితానికి ఇప్పుడు మంగళం పాడుతున్నారు గోపికలు. కండ్రు కుణిలా ఎరిందాయ్ కడల్ పోతి, అదొకటేనా ఇంకో చేష్టితం. కొంచెం పెరిగాక వెలగ చెట్టు కింద ఆడుకుందామని వెళ్ళినప్పుడు ఆ వెలగ చెట్టు మీదకే ఒక కపిత్తాసురుడు ఆవేశించాడు. అదే సమయంలో కింద ఒక దూడ కనపడ్డది. అబ్బా దూడ ముద్దుగా ఉంది అని పట్టుకోబోతే దాంట్లోకి ఒక అసురుడు, వత్సాసురుడు ఆవేశించాడు. ఆ వత్సాసురుణ్ణి నాలుగు కళ్ళు కలిపి పట్టి గిరగిరా తిప్పి కపిత్తాసురుడు మీదకి, చెట్టు మీదకి విసిరి కొట్టాడు. అంటే ఏకకాలంలో ఇద్దరినీ మట్టు పెట్టాడు. అలా విసిరి కొట్టేటప్పుడు ఒక కాలు ముందుకు పెట్టి రెండో కాలు వంచి కొట్టాలి కదా. ఆ కాలు వంపు అప్పుడు అది సరిగా ఊనిక దొరక్కపోతే కృష్ణుడికి ఏ అపాయం జరిగేదో. అందుకని ఆ కాలు వంపుకి మంగళం పాడుతున్నారు. కుండ్రు కొడయా ఎడుత్తాయ్ గుణం పోత్తి. ఇంతేనా, శత్రువులే కాదు మిత్రులు కూడా నీ వల్ల అనేక లాభాలు పొందిన వాళ్ళు కూడా నిన్ను ఇబ్బంది పెట్టారు. ఇంద్రుడు నీ వల్ల అనేక లాభాలు పొందినప్పటికీ తనకు హవిస్సు అందలేదని రాళ్ల వర్షం కురిపించాడు. అప్పుడు అక్కడ ఉన్న గోవర్ధనగిరిని గొడుగ్గా ఎత్తి గోపజనాన్నంతా రక్షించావే, నీ వాత్సల్యానికి మంగళం అని కుండ్రు కుడయా ఎడుత్తాయ్ గుణం పోత్తి అంటున్నారు. ఇవన్నీ చెప్పాక వీళ్ళకి భయం వేసింది. అయ్యయ్యో, పరమాత్మ చేష్టితాలన్నీ ఇలాగ చెప్పేశామే, ఏ అసురుడు ఏ రాక్షసుడు ఎక్కడ ఉండి వింటున్నాడో, ఎవరి కళ్ళు పడతాయో, ఏ ఆపద కలుగుతుందో అని. ఇదంతా చేసింది నువ్వు కానే కాదు, నీ చేతిలో ఉన్న వేలాయుధం చేసిందయ్యా, దానికే మంగళం పాడుతున్నావు అని వెండ్రు పగై గెడుక్కుం నిన్ కయ్యిల్ వేల్ పోతి. అయ్యయ్యో, కృష్ణుడి గుణాలన్నీ అందరికీ తెలిసేలా చెప్పేశామే అని ఆ చేతిలో ఉన్న వేలాయుధానికి మంగళం పాడుతున్నారు. என்றென்று உன் సేవగమే ఏత్తి పరేగొల్వాన్ ఇండ్రు యాం వందోం ఇరంగు. ఎప్పటికీ నీ వీర చరిత్రలు పాడడానికి మాకు పర అనే వాయిద్యాన్ని ఇస్తానన్నావు, అది పొందడానికే ఈరోజు మేము వచ్చాం అంటున్నారు గోపికలు. శ్రీకృష్ణ వామన అవతారాలకు పోలిక ఎక్కువ, సౌలభ్య పరాకాష్ఠను తెలియజేసే అవతారాలు ఈ రెండు. అందుకే గోపికలు వాటిని మళ్ళీ మళ్ళీ ప్రస్తావిస్తూ ఉంటారు. బలిని అణచడం, చేతంలోని అహంకార మమకారాలను తొలగించడం. లంక అంటే శరీరం, మనస్సు రావణుడు. 10 తెలలు అంటే 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు. రావణ సంహారం చేయడం జీవాత్మలోని తామస రాజస గుణాలను పోగొట్టడం.
కర్మబంధాన్ని తెలిపేది శకటాసుర వృత్తాంతం. శ అంటే సుఖము, కట అంటే ఛేదించడం. భగవంతుడితో ఆనందంగా ఉన్న జీవుడిని కర్మపాసం ఈ లోకంలోకి నెడుతుంది. బండి చక్రాలు రెండు సంచిత పాపం, ఆగామి పాపం. పరమాత్మ కృప వల్ల అవి తొలగింపబడాలి. వత్సాసుర కపిత్సాసుర చరిత్ర రుచి వాసన అంటే వత్సాసురుడు కపిత్సాసురుడు రుచి వాసనకు సంకేతం. గోవర్ధనగిరిని ఎత్తడం అంతర్యామిత్వం. వేలాయుధం కృష్ణుడి ఆచార్య కృత్యం. 6 సార్లు పోత్యన మంగళం పాడడం షడ్రసోపేతమైన భోజనంలాగా వీనులకు విందుగా అమరింది. తండ్రిగారైన విష్ణుచిత్తులు పరమాత్మకు మంగళం అంటూ ఒక ప్రబంధాన్ని పాడారు. కుమార్తె ఒక్క పాసురంలోనే 6 సార్లు మంగళం పాడింది. 6 సార్లు పోత్యని మంగళం పాడడం షడ్రసోపేతమైన భోజనంలాగా అమరింది. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తిరువడిగలే శరణం.